కోసం చేస్తున్నా ఉన్నాయి. అలాగే.
పార్వతీపురం మన్యం జిల్లా పాలకొండలో లేబర్ కోడ్స్ రద్దు చేయాలని నిరసనగా సిఐటియు నేత దావాల రమణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, మానవహారం తహసీల్దార్ కార్యాలయం వారు నిర్వహించారు.
చనిపోతున్నారని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. పని చేయలేక కాదు, అంటే అంతకుముందు మేము మా రిక్రూట్మెంట్ అయ్యేటప్పుడు అన్ని డిపార్ట్మెంట్లు కూడా అనుసంధానంగా వర్క్ చేయాలని జీవోలు ఇవ్వడం జరిగింది.
వ్యాప్తంగా సార్వత్రిక సమ్మెలో భాగంగా ఈరోజు పాలకొండలో విజయవంతంగా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రభుత్వం చట్టాన్ని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చివేసింది. కార్పొరేట్లకి అనుకూలంగా కార్మికులకి కట్టు బానిసలుగా ఇవాళ మార్చే డాక్యుమెంట్ గా ఇవాళ లేబర్ కోడ్లు ఉన్నాయి. అందుకని లేబర్ లేబర్ కోడ్లు రద్దు చేయాలని దేశ కార్మిక సంఘాలన్నీ యావత్తు భారతదేశంలో వీళ్ళు వ్యతిరేకిస్తున్నాయి. ఇవాళ కార్పొరేట్ల ప్రయోజనానికి లాభం చేకూర్చే విధంగా వాళ్ళ కార్మికుల్ని కట్టు బానిసలుగా చేసే లేబర్ కోడ్లు రద్దయ్యే రద్దయ్యే వరకు పోరాడతామని చెప్పి సార్వత్రిక సమ్మె సందర్భంగా దేశవ్యాప్తంగా నలభై ఐదు కోట్ల మంది కష్టజీవులు, వాళ్ళ రైతులు, కార్మికులు, వ్యవసాయ ఉపాధి కూలీలు, యావత్ ప్రజానికం ఇవాళ కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నారు. లేబర్ కోడ్లు రేపు ఏప్రిల్ నుంచి అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం ఇవాళ కార్పొరేట్లకి కార్మికుల్ని బానిసలుగా చేసే విధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చింది. అందుకనే లేబర్ కోడ్ రద్దయ్యే వరకు కార్మిక వర్గం ఐక్యంగా పోరాటాలు చేస్తారని చెప్పి సార్వత్రిక సమ్మె సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. భారతదేశంలో కేరళ ప్రభుత్వం ఒక్కటి మాత్రమే మేము అమలు చేయని చెప్పారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రాష్ట్రంలో కార్మికులకి సంక్షేమ పథకాలు అమలు చేయాలని ఇవాళ స్కీమ్ వర్కర్ని ఉద్యోగ భద్రత కల్పించే సంక్షేమ పథకాలు అమలు చేయాలా. ఒక ఆటో, భవనం, కళాశాలకి వెల్ఫేర్ కార్డు ద్వారా సంక్షేమ పథకాలు అమలు చేయాలా. మున్సిపల్ కార్మికులు, ఆర్టీలు.
బాపట్ల జిల్లాలో ఆధార్, రేషన్ కార్డు.